జనసేన పార్టీకి గ్రామీణాభివృద్ధి, పర్యావరణము, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖలో పవన్ కళ్యాణ్కి, అండ్ పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్కి, ఇంకా ఏదో సినిమాటోగ్రఫీ ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు ఆయనకు ఇచ్చిన తర్వాత కందుల దుర్గేష, వీళ్ళకి మంత్రిత్వ శాఖలు ఇచ్చి ఈ శాఖలు ఇవ్వకముందే తెలుగుదేశం పార్టీ మీడియా జనసేన ఖాతాలో కీలక శాఖలు, జనసేన ఖాతాలో కీలక శాఖలు అంటే మీకు నాకే కాదు పవన్ కళ్యాణ్ కూడా మైండ్ బ్లోయింగ్ అంట. అరే అవునా, అరే నేను అడుగుతున్నది హోంశాఖ కదా, వీళ్ళేమో మరి నాకు నేను కోరుకున్న శాఖలు ఇచ్చారు, నేను కోరుకున్న శాఖలు ఇచ్చారు అని చెప్పి వీళ్ళేమో వార్తలు ప్రసారం చేస్తున్నారని. యాక్చువల్గా రెండు మూడు రోజులు మంత్రిత్వ మంత్రులకు శాఖలు కేటాయించడానికి టైం తీసుకున్నది కూడా నాకు ఖచ్చితంగా హోం కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అడిగారు, అడుగు ఖచ్చితంగా అడిగినారు అనేది ఓపెన్ సీక్రెటే. ఇది ఫ్లడ్ లైట్ల వెలుతురులో దాగుడు మూతలు అన్నట్లే తెలుగుదేశం పార్టీ మీడియా ఈ విధమైన వార్తలు ప్రసారం చేసుకుంటూ పోయింది. పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసుగా టీడీపీ మీడియా గురించి మీకన్నా నాకన్నా, ఎందుకంటే ఎంత బాగా తెలుసు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు అర్ధరాత్రి రెండున్నరకు మూడు గంటలకు కూడా వాళ్ళ మీద ట్వీట్లు వేసుకుంటూ కూర్చున్నారంటే వాళ్ళ తల్లిగారిని కనుక తిడితే ఇంక ఎంత ఫీల్ అయ్యింటారు ఆయన అన్నది అప్పటికి తెలుసు. సరే ఇప్పటికి మర్చిపోయి ఉంటారేమో నాకు తెలియదు కానీ సో ఈ విధంగా అయితే అటువంటి కీలక శాఖలు ఆయనకి ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి అన్ని పక్కన పెట్టేశారు. సరే ఆ తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మీడియా కూడా జనసేన మీద ఒక ఒక రకమైన ప్రెషర్, జనసేన అసంతృప్తిగా ఉంది అని చెప్పి ఇటువంటి సంకేతాలు ఫస్ట్లోనే పంపించడం కరెక్ట్ కాదు అని, తర్వాత పవన్ కళ్యాణ్ నా మనసుకు దగ్గరైనవి, నా శరీరానికి దగ్గరైనవి అని చెప్పి ఏమో మొత్తం మీద అయితే ఆ మంత్రిత్వ శాఖలు నాకు ఇష్టం అన్నట్లే అన్నారు. అది జస్ట్ నేమ్ సేక్, బయటకు స్టేట్మెంట్ ఇవ్వడమే కానీ లోపల వీళ్ళు కీలకమైన మంత్రిత్వ శాఖల కోసం పట్టుబడ్డమాట నిజమే. అయితే అదే సమయంలోనే కేవలం మూడు మంత్రిత్వ శాఖలు ఇచ్చారు, సెంట్రల్లో ఒకటి కూడా ఇవ్వలేదు, ఇక్కడ రాష్ట్రంలో ఇచ్చిన మూడు కూడా ప్రాధాన్యమైనవి కాదు అని చెప్పి అసంతృప్తి జనసేన నాయకుల నుంచి ఉంది. రాయలసీమ నుంచి గెలిచిన వాళ్ళు, మధ్యలో కోస్తాంధ్ర నుంచి గెలిచిన వాళ్ళు ఎవరికి లేవుగా, దక్షిణ ఆంధ్ర అక్కడి నుంచి గెలిచిన వాళ్ళకు కూడా. సో అందుకని చెప్పి జనసేనలో ఉన్న అసంతృప్తిని చల్లార్చడం కోసం మరో పదవి ఇస్తున్నారట, అదే డిప్యూటీ స్పీకర్. స్పీకర్గా ఎవరికి అవకాశం ఇస్తారో చూడాలి టీడీపీ. అండ్ డిప్యూటీ స్పీకర్గా మాత్రం మీకు అవకాశం ఇస్తున్నాము అని చెప్పి జనసేన వాళ్ళకు సమాచారం పంపించారట. దానికి సంబంధించిన పేరు సూచించమని జనసేన పార్టీ తరపున లోకం మాధవి, నానాజీ, మండలి బుద్ధప్రసాద్ మూడు పేర్లేమో పంపిస్తే చంద్రబాబు నాయుడు గారు సరే మహిళా కోటాలో లోకం మాధవికే డిప్యూటీ స్పీకర్ ఇస్తే సరిపోతుంది, బాగుంటుంది అని చెప్పి ఆల్మోస్ట్ లోకం మాధవికే టిక్ మార్క్ కొట్టారట. ఇక పవన్ కళ్యాణ్ వైపు నుంచి వేరే ఆప్షన్ ఏమైనా ఉండి మధ్యలో ఏమన్నా ఆ టిక్ మార్క్ మీద ఇంటూ మార్కు పడితే తప్ప డిప్యూటీ స్పీకర్గా జనసేన నుంచి లోకం మాధవి దాదాపు ఫైనలైజ్ అయినట్లే.